నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పాతకాలం నుంచి నేటి కాలం వరకు కూడా అత్యద్భుతమైన ఫలితాలు ఇచ్చే amla recipe అనేది ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదైతే చాలా సింపుల్గా వాడుకోవచ్చు. మనకు తెలిసిందే, ఉసిరికాయలో ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి. ఆరోగ్యానికి ఇమ్యూనిటీ బూస్టర్ కలిగించి తర్వాత అందం కూడా మెరుగుపరుస్తుంది, జుట్టుకి చాలా మంచిదని కూడా ప్రతీతి కదా. సో దీన్ని అయితే రోజు ఎలా వాడాలి? ఎవ్రీ టైం ఆమ్లాస్ దొరకచ్చు, దొరకపోవచ్చు. సో ఎవ్రీ టైం దొరకపోయినప్పుడు ఎలా వాడుకోవాలనేది చాలా సింపుల్గా చూసుకుందాం. దీన్ని ఏం చేస్తామంటే ఆమ్లాస్ ఉన్నప్పుడు తీసుకుని కర్రీ లీవ్స్, కరివేపాకుని తీసుకుని కొంచెం అల్లం వేసుకుని లైట్గా సాల్ట్ వేసుకుని జ్యూస్ లాగా పట్టేసుకున్న తర్వాత మొత్తం ఫిల్టర్ చేసుకుని ఐస్ క్యూబ్స్లా పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుంది. తీసుకుని ఎర్లీ మార్నింగ్ వాటర్లో కలుపుకొని తాగేస్తే చాలా మంచిది. ఆమ్లాస్లో నేను చూసిన ఇంకో బెనిఫిట్ ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ ఎవరైతే మెడిసిన్ తీసుకుంటున్నారో వాళ్ళైతే డాక్టర్ని కన్సల్ట్ చేసే ఇది రెగ్యులర్గా వాడండి.